హాయ్ అండి, ఓం సాయిరామ్. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం నైట్ అయితే హెచ్పి పెట్రోల్ బంక్లో స్టే చేసాము. సో మార్నింగ్ ఫైవ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యేసి నీట్గా లగేజ్ అంతా ప్యాక్ చేసుకునేసి స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడే కాఫీ అయితే తాగుతున్నాము. నిన్న నిన్న నైట్ అయితే ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్లో స్టే చేసాము. ఇవాళ నైట్ మనం ఎక్కడ స్టే చేస్తున్నామో చూద్దామండి. బట్ వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please follow me. మనం ఇప్పుడు హెచ్పి ఫ్యూయల్ స్టేషన్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నామండి. బయట వాతావరణం చూడండి, ఎంత చల్లగా ఎంత ఆహ్లాదకరంగా అయితే ఉంది. ఈ కూల్ క్లైమేట్లో డ్రైవింగ్ చేస్తుంటే చాలా రిఫ్రెష్గా ఉంటుందండి. ఈరోజు మా అదృష్టం ఏంటంటే రోడ్డు మీద కూడా ట్రాఫిక్ చాలా తక్కువగా ఉంది. రోడ్డు క్లియర్గా ఉండడంతో ప్రయాణం సాఫీగా సాగుతుందని ఆశిస్తున్నాను. మా అంచనా ప్రకారం మరొక one and half hour or two అవర్స్లో మనం మహారాష్ట్ర బార్డర్ అయితే చేరుకుంటామండి. అక్కడ నుండి మా ఆధ్యాత్మిక యాత్రలో మరో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఎందుకంటే మహారాష్ట్ర స్టార్ట్ అవుతుంది కదా. కర్ణాటక అయితే మనకు కన్నడ వస్తుంది కాబట్టి మేనేజ్ చేయగలుగుతున్నాము. బట్ మహారాష్ట్ర అయితే మరాఠీ అంతగా రాదు. సో హిందీ కూడా మనకు తోడా ప్యాచ్ దాలో హిందీ ఎలా ఉంటుందో తెలియదు సిచ్యువేషను, చూద్దామండి.